ఇది చికెన్ ఫ్రై కోసము చికెన్ తీసుకున్నానండి. 4 కేజీ చికెను ముందుగానే కడిగి పెట్టుకున్నాను. కడిగి ఇలా ప్లేట్ మీద మనము ఏటవాలుగా ఇలా పెట్టుకోవాలన్నమాట. దీంట్లో ఉండే వాటర్ అంతా ఇలా కిందికి జారుకుంటుంది. అలా ఉన్నప్పుడు తొందరగా మనకు ఉడుకుతుంది. ఎక్కువ వాటర్ అనేది ఉండకుండా చికెన్లో గుజ్జు గుజ్జు కాకుండా మనకు పీస్ అనేది నిలబడుతుందన్నమాట. వాటర్ ఇలా కిందికి జారుకున్నట్లుగా మనము ఈ ప్లేట్ కింద కొద్దిగా ఎత్తుగా పెట్టాను చూడండి. ఇక్కడ ఫైబర్ ప్లేట్ పెట్టాను, దీని కింద ఇది ఏటవాలుగా పెట్టాను అనమాట. ఈ వాటర్ అంతా ఇలా కిందికి జారుకున్నట్టుగా పెట్టాను. ఇలా ముందుగా మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చికెన్ ఫ్రై కోసం ముందుగా బొంగ పెట్టుకున్నాను, చెరవ పెట్టుకున్నప్పుడు 4 కేజీ చికెన్కి ఒక కాల్ కేజీ ఆయిల్ వరకు వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాము 4 కేజీ చికెన్కి. ఆయిల్ హీట్ అయిందండి. ఒక కాల్ కేజీ ఉల్లిపాయల వరకు వేసుకుందాము. కాల్ కేజీ కొద్దిగా పైనే వేసుకోండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అనేది దూరగా వేగాక చూడండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు. కొద్దిగా దూరగా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేద్దాము. కేజీకి ఒక చెంచా చొప్పున 4 కేజీలు కదా, 4 చెంచాలు వేసుకున్నాము. ఉల్లిపాయ పేస్ట్ అనేది వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కసూరి మేతి వేసుకున్నాము.
పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. దీంట్లో ఒక 100 గ్రామ్స్ కొబ్బరి పొడి, ఒక 100 గ్రామ్స్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ చెక్క లవంగా powder, 4 tea spoons red chilli powder. మనం కారం తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేసుకోండి. మీరు ఎంత కారం తింటారు అనే దాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. నేనైతే కేజీకి 1 టీ స్పూన్ చొప్పున వేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకున్నాము. పొడులు కాబట్టి ఎండగడుతుంది, డ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లో టమాటాలు అనేది వేసుకున్నాము. కాల్ కేజీ టమాటాలు వేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర కూడా వేసుకున్నాము. టేస్ట్కి సరిపడా ఉప్పు, 4 కేజీలకు సరిపడా ఉప్పు వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే ఈ టమాటాలు అనేది మగ్గుతాయండి. ఇప్పుడు ఈ మసాలా అంతా పట్టేట్టు మనము చికెన్ని మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నాము.
మాషాల్లా వచ్చింది. మా ఆడబిడ్డ వచ్చిందండి హెల్ప్ చేయడానికి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసాం కదా, మూత పెట్టేసి ఉడికించుకుందాము చికెన్ ఉడికే వరకు.
వచ్చిందమ్మా వయ్యారి.
ఒకసారి మూత తీసేసి కిందికి పైకి కలుపుకుందాము. కలుపుకునేసి ఇలాగే ఓపెన్లోనే మనము ఉడికించుకుందాము. ప్లేట్ మూస్తే వాటర్ అనేది ఇందులో వరకేనే ఉంటుంది, లేకుంటే కంప్లీట్గా లేకుండా కొద్దిగా హాఫ్ క్లోజ్ చేసి మనము చికెన్ అనేది ఉడికించుకుందాము. దీంట్లో కొన్ని నిమ్మ గింజలు అనేవి వేస్తున్నాను చికెన్ పగిలిపోకుండా ఉండడానికి. వేసి కలిపేసి కాసేపు ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ ఉందండి, వేరే స్టవ్ మీద మార్చుకుంటున్నాను. సన్న మంట మీద ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనము ఫ్రై చేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారుగా చికెన్ ఫ్రై ఎలా చేయాలో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. Okay, bye friends.